పాప అయితే పండుకొని చూడండి. నిజం పండుకున్నట్టుగా అటు మీద పండుకొని వచ్చింది పాప. అసలు నిద్రపోయేస్తుంది పాపం. యాక్టింగ్ చేస్తాను నిద్రపోయా. ఆట మీద పండుకొని వచ్చింది పాపం. ఈ మీద పండుకుని ఆల్రెడీ పాపం ఇలా ఆడుకున్నది. అలసిపోయింది పాపం బిడ్డ. పొద్దున్న స్కూల్లో ఉండి ఉండి అలసిపోయి పండుకుంది. ఈమె ఆడుకుని ఆడుకుని ఈమె పండుకున్నది.
మా పాప ఎట్లా చేస్తుంది, మా చైత్ర పాప స్కూల్ నుంచి వచ్చింది కదా, ఇక ఆమె ఖుషితోటి ఉన్నది. ఇక పడుకొని ఇప్పుడు లేచింది, ఇక ఫ్రెష్ అప్ అయింది మా చైత్ర పాప. అయితే కృతిక పాప మస్తు ఖుషి ఉన్నది. ఆమెను చూసి ఎట్లా చేస్తా. అక్క వచ్చిందా? వచ్చిందా? పడుకుంది వచ్చి కదా, అంటే ఆమె లేవక ముందే పోయింది, పడ్డది. ఇగో ఆడుకో అట ఆమెతోటి, ఇక చావు మేవు చెయ్యి అంటుంది. కృతిక ఎట్లా అట్లానే మొత్తుకుంటాను ఆమె. ఏమైంది? లొల్లి చేస్తాందా? అబ్బా కృతికా, మా మిర్చి చేస్తాను, మిర్చి చేస్తున్న గిరాకీ వచ్చింది ఇస్తుంది. మా అమ్మ వాళ్ళ ఊరు వాళ్ళ అన్నమాట వీళ్ళు. మిర్చి తింటున్నారు. వీళ్ళైతే ఇక్కడ కూర్చున్నారు. హోంవర్క్ ఏమి ఇవ్వలేదట మా చైత్ర పాపకి. ఈరోజే పోయింది కదా ఫస్ట్, హోంవర్క్ అయితే ఏమి ఇవ్వలేదు. ఇదిగోండి, ఇవి ఖరాబ్ అయిన టమాటాలు మేకప్ పంపాలి. ఏమది బొట్టు పెట్టుకుంటావా? ఇటు చూడు కృతిక, స్కూల్లో ఏం చెప్పిండ్రు చైత్ర? ఏం చెప్పలేదా ఈరోజు? ఫుల్ చాలా రోజుల తర్వాత వెళ్ళింది కదా సమ్మర్ తర్వాత, ఇక ఆమె అలసిపోయింది ఫుల్. ఎండ ఎండ కూడా బాగా కొడుతుంది కదా, అందు అయితే ఇప్పుడు పండుకొని వచ్చింది ఆటో మీదనే, చాలా అలసిపోయింది. ఒక గంట అయితే పడుకుంది. ఇప్పుడు లేపేసి ఫ్రెష్ అప్ అయితే చేసేసాను. అయ్యో ఈమె ఈమె అయితే అస్సలు ఇంటలేదు. ఏమైంది? పడ్డది. ఇటు చూపు, ఇటు చూడు, ఇటు చూడు, నీ ముక్కు చూపి, ఇటు చూడు, ఇటు కృతిక లొల్లి ఈమెది. పొద్దుందా ఈమెకి అస్సలు ఏం తోచలే అన్నమాట. చైత్ర వచ్చేసరికి ఇక నవ్వుతుంది. ఇటు చూడు ఎట్లా మొత్తుకుంటుంది అంటుందా. ఎటు పోతున్నావు? ఇటు పల్లీలు తినకు, కొడతా నేను. పచ్చి పల్లీలు తినద్దు. పడి ముక్కుకు దెబ్బ తాకించుకున్నది, ముక్కుకి మొత్తం గీరిపోయింది మా కృతిక పాపకి, నల్లబడ్డది. ఇదిగోండి తింటాంది పల్లీలు తీసుకొని. ఏమో ఏం చేస్తున్నా?
ఉల్లిగడ్డ
ఉల్లి ఉల్లిపాయ కట్ చేసి ఉంచుతున్నావా?
ఉల్లిగడ్డనే పాయలు
ఉల్లిపాయ ఉల్లిగడ్డ ఏదో ఒకటి గడ్డడం పాయ. ఆమె మస్తు మొత్తుకుంటుంది చైత్రం చూసి.
ఎందుకు?
మిర్చీలు అయితే అయిపోయినాయా? కట్ చేసినాయి చేసినవి అయితే అయిపోయినాయట. అయ్యో ఒక మిర్చి మిగిలి ఉంది, రెండు ఉన్నాయి, మళ్ళీ వేస్తాను. ఇవన్నీ కట్ చేసి ఉంచింది. అవేంటి కట్ చేసిన మిర్చీలు మళ్ళీ చేయట వాళ్ళకి చల్లారి పడే. మిర్చీల గిరాకీ ఇప్పుడు ఫుల్ ఉందన్నమాట. మిర్చీల గిరాకీ చేస్తాను. కొందరు ఇక్కడే తింటున్నారు, కొందరు తీసుకెళ్తున్నారు. ఆల్మోస్ట్ సగం గిరాకీ అయితే అయిపోయింది. వస్తే ఒకేసారి వస్తారు, లేకుంటే ఎవరు రారనమాట. అయితే గుడ్లు, బుక్స్, మిర్చీలు తింటున్నారు.
ఇప్పుడైతే మా ఆవిడ మొత్తం సామాన్ సదరిస్తుంది.
మిర్చీలు అయితే అయిపోయినాయి ఫ్రెండ్స్, ఒకటి కూడా లేదు తిందామంటే. మిర్చీలు అయిపోయినాయి అంటున్నా, ఒకటి కూడా ఉంచద్దా?
అన్నీ అయిపోయినాయి. నేను తుక్కు తిన్నా ఇది. ఆగో ఆగో ఆడ ఇగో ఫ్రిడ్జ్ దగ్గర.
ఆ ఫ్రిడ్జ్ బంద్ చేయకు.
ఇట్రా ఇట్రా నువ్వు ఇట్రా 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 దా మరి దా దా బంద్ చేస్తున్నావు దా బంద్ చేస్తున్నావు బంద్ చేస్తున్నావు ఫ్రిడ్జ్ అయిపోయిందా? బంద్ అయిపోయిందా? ఇదిగో కొబ్బరికాయ తిత్తా ఎందుకో ఇది ఇడా ఎందుకు ఎవరికి?
రేపు కొట్టడానికి.
ఇది మొత్తం సెట్ చేసి పెట్టేసినాము. మొత్తం ఇదంతా ఇది లోపల పెట్టేసినాము. ఈ షట్టర్ ఈ షట్టర్ వేసేయాల. ఇదైతే మొత్తం క్లోజ్.
కొంచెం పిండి మిగిలింది.
కొంచెం పిండి మిగిలింది.
ఉల్లిగడ్డ తింటాను, ఏం తింటలేను.
నీ అప్పను సపరేస్తాను నువ్వు.
అవే కోసి ఉండే కదా
నూనె పడేయాలి, అయిపోయింది వాటికి. అంటే
పొద్దున పడేసి. అంటే ఎందుకు పడేస్తామంటే ఇంత నూనె ఎందుకు పడేస్తారనకండి. ఇగో మొత్తం ఇక్కడ మిర్చిలు అదే పిండిది డస్ట్ ఉంటది అనమాట. దీంట్లో చేస్తే మిర్చిలు అయితే పర్ఫెక్ట్ గా రావు, అందుకే పడేస్తాం.
ఇంకా మా పాప అయితే ఏడుస్తాను, ఆకలి అవుతుంది. బంద్ చేస్తున్నాము. ఇక బస్ పోయింది, లాస్ట్ బస్, ఫైనల్ బస్. ఈ బస్ తర్వాత ఇక బస్సులు ఉండే ఆదిలాబాద్ పోవడానికి. ఇదైతే ఉల్లిగడ్డ కోసింది అంతా మొత్తం చెత్త అంతా పడేసిండ. ఇదే పొద్దు పిండి మిగిలింది ఏం లేదు. ఇక మొత్తం అయితే సాఫ్ చేసి మళ్ళీ చేయాలి, ఎందుకంటే మళ్ళీ లోపల ఇవి వస్తాయి. రెండు లైట్లు బయట పెట్టేసినాం, ఎందుకంటే బయట నుంచి అవి పురుగులు వస్తున్నాయి, ఉసులీలు అంటారు, ఉసులీలు అవి అయితే ఎక్కువ వస్తున్నాయి.
పురుగులు ఇసులే అంటారు, ఇసులే ఏమో నాకు అవి ఫస్ట్ కాల్చుకుని తినే వాళ్ళట.
వీళ్ళు చూడండి ఎట్లా చూస్తాను. ఏ ఎత్తన బేటా, ఏ ఎత్తను చెప్పు, ఏం చెప్పిండు స్కూల్లో?
ఏం నేర్పలే,
ఎందుకు ఇది సరే నోట్లో పెట్టుకుంటుంది. నేను పడతలేరు పడడు.
పట్టుకో ఒకరి ఇక సెటర్ వేసి ఈమె చూడు ఒక పాయింట్ పట్టుకొని చాబీ వేస్తావా? చాబీ అను, చాబీ ఇటు నుంచి వస్తా. ఇగో మా కృతిక పాప తింటలేదు అసలు. చైత్ర పాప డబ్బా పట్టుకొని ఊగుతుంది. మొత్తం సామానిగా లోపల పెట్టేస్తాం అన్నమాట. రంజన్తో డబ్బాలు ఇవన్నీ. మళ్ళీ కోతులు పొద్దున్నే లేస్తాయని చెప్పాను కదా, మాకన్నా పొద్దున్న లేస్తాయి అవి. ఆమెకి అట చాబీలు మొత్తుకుంటాను. ఆమె వేస్తా అంటది వాళ్ళ డాడీతో పాటు. చాబీ అను, చాబీ అను. తర్వాత మా ఆయన చాబీ వేస్తాడు. మొత్తం అయితే ఇక కట్టేసినాం, షాప్ అయితే కట్టేస్తున్నాం ఇక. ఎవరు లేరు, ఇక కొంతమంది అయితే కూర్చొని ఉన్నారు ఇక రోడ్ల వంటి. వర్షం వస్తలేదని ఆలోచిస్తాను. ఒకసారి వచ్చిపోయింది విత్తనాలు వేసినాక మళ్ళీ రాలే. అయిందా? గుడ్లు లోపల ఇగో చాబేస్తాను మేడం, గుడ్లు లోపల.
నేను ఎట్లా ఆడుకుంటాను ఈమె. ఏం చేస్తున్నావు బేటా? అద్దు అద్దు, అన్నం తిందాం, అన్నం పెట్టే పెట్టే బాల్ పెట్టేసాయి పెట్టేమన్నా. ఇప్పుడు తీసినది నేను తీసుకొచ్చిండ్రు. అన్నం తినవా? అన్నం తినాలి మామ.
వీరిద్దరు ఎట్లా ఆడుకుంటున్నారు, ఒకరు కూర్చుంటున్నారు.
మమ్మీ
మమ్మీ లేదు అనుగుడు అటు కూర్చో, అట్లా పెట్టదు వేడా కింద చేయి. ఇంకాడవు ఎడ కూర్చుంటావు? అరే రే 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 అగో అగో చూడండి ఎట్లా కూర్చున్నావు. ఆమె ప్లేస్ ఆమెకు, ఈమె ప్లేస్ ఈమెకు. ఎడ కూర్చుంటావు? అగో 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 ఇటు రా బేట, ఇట్రా. జరుగు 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 బేట జరుగు. ఇది వాటర్ తాగడానికి క్యాన్ అయితే నింపుకుంటున్నాం. ఇగో వేడైతున్నాయి నీళ్ళు అయితే బాగా వేడైతున్నాయి. ఇట్లయితే పెట్టుకున్నాము. ఇట్లయితే వాటర్ వాటర్ లే బేటా, ఇంటే వస్తుంది, బరాబర్ వస్తుంది.
పోతుంది.
చిన్న ఫ్యాన్ పెట్టుకున్నాం, బాగా వేడైతుంది. ఎందుకు బేటా అట్లా చేస్తున్నావు? కూర్చోకదారా
కొట్ట నిన్ను, నాకు కోపం అని ఆకలి అవుతాను నాకు. ఆగు
బేటా, కూర్చో.
నా ఇష్టం.
తోటకూర చేసింది కానీ తోటకూర తోటకూర వారానికి రెండు సార్లు చెప్పినా కదా వాళ్ళకి.
వారానికి రెండు పప్పు వేయలే సార్,
ఏలే పప్పు ఇంతే అయిందా?
ఇంతే అయింది, ఇంతే అయింది.
అరకిలో
తోటకూర కొంచెం వేసి తింటా.
ఆమెకి అన్నమే.
వేడిగా ఉంది
వేడి ఉంది బేటా, వేడిగా ఉంది.
చాలిందా? మంచిగా చాలు. ఇంకే ఇది ఇస్తావు కొంచెం ఇదో కాకుండా పప్పు అయితే ఇయ్యలేదు ఈసారి, కొంచెమే అయింది కానీ సరిపోతుంది మాకు.
చెంచలేదు.
టేస్ట్ బాగుంటుందని ఇట్లానే చేసి వాటర్
ఎందుకు మోత్కుంటా బేటా? వేడిగా ఉంది.
ఆమె కలిపి తింటుంది. నువ్వు వేడిగా ఉంది అంటుండో ఆమె కలిపి తింటుంది.
బాగా లేట్ అయిపోయింది ఫ్రెండ్స్, బాగా ఆకలి అవుతుంది నాకైతే.
మధ్యాహ్నం తినలేదు అందుకే.
మధ్యాహ్నం కూడా తినలేదు.
ఇప్పుడైతే ఇక అన్నం తినేసుకున్నాం. ఫుల్ లేట్ అయిపోయింది, తొమ్మిదిన్నర అయితే అయింది. మా చైత్ర పాప కూడా అలసిపోయి వచ్చి పడుకున్నది ఇప్పుడు కొంచెం. సరే ఈమె చూడండి,
అయిపోయింది అయిపోయింది.
నేను కూర్చో ఇక్కడ,
నీ కూర్చో, ఇంకా కూర్చో చూడు.
నేను తినిపించాలా? కూర్చో, కుర్చీ మీద కూర్చో. ఏమద్దు ఇక నేను తినిపించాలా? బాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకో బ్లాగ్స్ అయితే మేము ముందు ఉంటాము. Bye friends.
Bye friends.